హరే కృష్ణ. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజండి నేను కాయగూరలు కోయడానికని మిద్దె తోటకి వచ్చాను పైకి. అయితే ఏ రోజు నేను కాయగూరలు ఆ రోజే కోసుకుని పట్టుకుని వెళ్ళి వండుతానండి. మీకు చూపించడం అయితే కుదరడం లేదు, నాది అంత పెద్ద మిద్దె తోట కూడా కాదండి. కాకపోతే వారానికి సరిపడా కాయగూరలు మాత్రం వస్తున్నాయండి. ఈ రోజు ఎలా వంకాయలన్నా చూపిందామని ఒక రెండు రకాలు చూపిందాము అని చెప్పి కోస్తున్నానండి. బెండకాయలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి, అవి కూడా కొయ్యాలి. లాస్ట్ టైం వంకాయలు కూడా నేను చూపించలేదు. సరే ఈరోజు వంకాయలండి నేను తొమ్మిది చెట్లు వేసాను అంతే. అవి కూడా కరెక్ట్గా వస్తున్నాయి చూడండి, చిన్న చిన్న కాయలండి. వారానికి రెండు కర్రీస్ అయితే వస్తున్నాయండి మాకు. అక్కడక్కడ ఉన్నాయండి కాయలు. ఆ తొమ్మిది చెట్లకి చెట్టుకు ఒక రెండు చొప్పున కూడా వస్తాయి. అది మాకు సరిపోతుందండి. గుత్తి వంకాయ కింద వండుతాను నేను. కానీ ఎప్పటిదప్పుడేనండి, ఫ్రెష్ అంతే. ఈరోజు వంకాయ వండుకుందామంటే మార్నింగ్ లేచి నేను పైకి నీళ్ళు పోయడానికి వచ్చినప్పుడు కోసేసుకుంటాను. కరివేపాకు రెండు రెబ్బలు రెబ్బలు తీసుకుంటాను అక్కడేని. అలా అప్పటికప్పుడే ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి. కానీ ఈరోజు మీకు చూపించుదామని చెప్పేసి నేను అన్నీ కోస్తున్నాను. బెండకాయలు కూడా ముదిరిపోయాయండి, అవి కోసానండి సగం. ఇవాళ కొన్ని ఉన్నాయి, అవి కూడా కోసేస్తే ఇంకొక కూర అవుతుంది. కాబట్టి నేను అన్నీ ఎప్పుడే అప్పుడే కోస్తున్నానండి, ఏ రోజుకి ఆ రోజే. నాకు పెద్ద నేను కాయగూరలు అయితే పెద్దగా వేయలేదు, మేమిద్దరం ముగ్గురు మనుషులకి సరిపడానే వేసుకున్నానండి. ఎందుకంటే అంత ప్లేస్ కూడా లేదు, చూసారు కదా, చిన్న పైన చిన్న స్థలం ఉంది. ఆ ప్లేస్ నాకు ఆకుకూరలు ఒక ఐదారు వేసుకున్నాను. అలాగే ఈ వంగ చెట్లు లాస్ట్ టైం పెంచినట్టు ఏం పెంచట్లేదండి. ఒకసారి నేను చాలా దెబ్బతిన్నాను కదా, అందుకని ఈసారి నాకు సరిపడానే. అప్పుడు కూడా ఎక్కువ కూరగాయలు వేయలే, కానీ ఫ్రూట్స్ మాత్రం చాలా బాగా వచ్చావండి. నాకు ఫ్రూట్స్ లేని మొక్క లేకుండా వేసేసాను, దాంతో నాకు చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు మాత్రం ఇంకా ఫ్రూట్స్ జోలికి వెళ్ళడం లేదు, ఎందుకంటే మళ్ళీ నేను ఎక్కడికైనా వెళ్తే మొక్కలన్నీ చచ్చిపోతాయన్న భయం మాట. అవి పోతుంటే చాలా బాధ అనిపిస్తుందండి. అందుకు ఏమండి నేను మీకు ఈసారి నుంచి అయితే మాత్రం అండి ఏ రోజు కాయగూరలు ఆ రోజు కోసి అదే వంట చేసి యూట్యూబ్లో మీతో మాట్లాడుతూ వంట చేసుకుంటానండి. నాకు ఇలా మీతో మాట్లాడుతూ ఇలా వంట చేసుకోవడాలు అవన్నీ నాకు చాలా నచ్చుతాయండి. వంగ ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, ఇందులో ఇందులో కూడా కాయగూర ఏమన్నా రెండు మూడు ఉన్నాయని చెప్పి వచ్చాను కోసుకోవడానికి. ఈ మా అమ్మగారికి ఇచ్చానండి వీడియో తీయమని, నాకు కుదరదు కదా, మా అమ్మగారికి సరిగా రావట్లేదు, ఏంటేంటో తీసేస్తున్నారు. ఫోన్ చేతిలో పెట్టాను, ఏంటేంటో తీస్తున్నారు. ఇంక ఎలా తీసినా తప్పదు కదండి, అదే అప్పుడే ముగ్గిపోయింది కూడా. నేను వారానికండి రెండు కర్రీస్ అవుతున్నాయండి. చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుందండి నాకు. అవే అంతతే కోస్తాను, ఇంక ముదరనివ్వనండి, చిన్నకాయలని తెచ్చేసుకుంటాను. నాకు బలం లేదండి, మట్టి లేదు కాబట్టి బలం కూడా లేదు అసలు. అవుగానండి కోసేసానండి.
ఒక పదిహేనో ఎన్నో వచ్చినాయి. ఇక్కడేమోనండి అంతా కూడా నాకు బీన్స్ అండి, బొబ్బర్లు చాలా బాగా వచ్చాయండి బొబ్బర్లు అయితే. ఇవైతే వారానికి టూ కర్రీస్ అవుతున్నాయండి. నేను ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసినా లేకపోతే ఇదండి పాలు పోసుకు కూడా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కోసేస్తున్నానండి, ఎందుకంటే కాయగూరలు కొన్ని చూపించుదాం కోసి అని చెప్పి. బెండకాయలు అయితే కొన్ని కోసేసుకున్నానండి ఆల్రెడీ, అవి పక్కన పెట్టేశాను. ఇవి కూడా కోస్తున్నాను. దొండకాయలు కూడా బాగా వస్తున్నాయండి. నాకు ఇంచుమించు వన్ వీక్కి టూ టైమ్స్ అండి, చాలా ఎక్కువ వస్తాయి. రెండు దొండపాదులు పెట్టుకున్నాను, అవి రెండు కలిపి వస్తాయి అన్నమాట, ఎక్కువే. చూసి ఏమండి ఎంత పొడుగున్నాయి చూసారా అవి. అవి చాలా లేతవండి, చాలా లేతగా ఉంటాయి. ఎంత పొడుగున్నాయి చూసారా. కర్రీ కూడానండి చాలా టేస్టీగా ఉంటుంది. నాకండి ఇప్పుడు అయితే దీనికి ఏ తెగుళ్ళు రాలేదండి. ఎందుకంటే కొంచెం ఆకు ముడత వచ్చింది తప్ప ఇంక వేరే ఏమీ రాలేదు. నేనండి ఒక వేప నూనె కూడా వేయడం లేదండి దీనికి. నేను ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళే పైన ఒక వారం రోజుల నుంచి కొంచెం వాటర్ కలిపి అందులో లీటర్కి పది లీటర్లు వాటర్ కలిపండి, అదే పైన చల్లుతున్నాను, కింద కూడా ఇస్తున్నాను. నాకు అసలు ఒక నల్లి అదే బ్లాక్ వస్తుంది అది కానీ, తెల్ల నల్లి కానీ ఏమీ రాలేదు. ఆకుముడత మాత్రం కొంచెం వచ్చిందండి అంతే. కాకపోతే అండి కొంచెం కూడా మనం దీనికి బలం ఎక్కువగా ఉంటుందని చెప్పి కొంచెం కూడా ఎక్కువ వేసినా కూడా చచ్చిపోతున్నాయండి మొక్కలు అనేవి. అందుకని దీనికైతే బలానికైతే ఏమీ ఇవ్వడం లేదండి. నేను బయటకు వెళ్ళినప్పుడు టూ ఇయర్స్ ఇక్కడ లేను కదా అండి, అప్పుడు మాత్రం అండి నాకు మొత్తం మట్టి అంతా పైనుంచి ఉన్న మట్టి అంతా కూడా మేము మొత్తం కిందకి మోయించేసామండి. ఎందుకంటే మళ్ళీ మేము లేని సమయంలో ఇది ఏదన్నా డామేజ్ అవుతుందేమో, లేకపోతే ఇంట్లోకి వెళ్ళిపోతుందేమో, ఎక్కువ వాటర్ ఎక్కువైపోయి అన్న భయం చొప్పున మొత్తం కింద గార్డెన్ వేయించుకున్నాం. అది తీయించేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేయించేసుకున్నామండి. అందుకని మట్టి లేదు, చాలా తక్కువ మట్టి అండి. నేను కింద ఆకులు మాత్రం అండి కొంచెం ఎండుటాకులు తెప్పించేసానండి. ఒక పది బస్తాలు వేసి ఆ పైన ఈ మట్టి కొంచెం కొంచెం చల్లాను. అదొకటి నాకు ఈ మొక్కలు సరిపోవడం లేదండి. అదొకటి వచ్చిందండి నాకు, చాలా ప్రాబ్లం అవుతుందండి. మట్టి మళ్ళీ వేయించుదామంటే మళ్ళీ ఎక్కడికైనా వెళ్తే కష్టం కదా, అందుకని నేను అలా వేయించట్లేదండి. ఇంకా ఎలా ఉన్నది అలాగే జస్ట్ ఎన్ని కాయగూరలు పండితే అవే పండించుకుందాము, నాకు సరిపడా, మా ఫ్యామిలీకి మాత్రం సరిపడా అండి. ఎక్కువ వేయనండి, ఎప్పుడు వేయను నేను. ఎక్కువ ఏమైనా పండినాయి అనుకోండి ఇస్తాను, పక్క వాళ్ళకి ఇస్తానండి. ఆకుకూరలు అవన్నీ లాస్ట్ టైం అయితే బాగా ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం నాకు సరిపడానే వస్తున్నాయి. మా ఆడపడుచులకి వాళ్ళకి ఈ దొండకాయలు ఇవి సరిపోతున్నాయండి ఆకుకూరలోని. ఇంక మిగతా అయితే ఇంకెవరికి ఇచ్చే అన్నీ అయితే రావట్లేదు మాకు. దొండకాయలు బాగా వచ్చాయి కాబట్టి ఇచ్చాను. ఇంకా మిగతావి ఏమి చూసారు కదా, ఎంత తక్కువే వస్తాయండి, ఒక హాఫ్ కిలో అంతే, అంతకంటే రావు. మాకు సరిపోతున్నాయండి. అంతకంటే ఎక్కువ పండించాలని కూడా నేను అనుకోవట్లేదు. చూడండి ఎంత బాగున్నాయి.
ఇవండి ఒక పావు కిలో అవుతాయండి. ఏ రోజు ఆ రోజు అప్పటికప్పుడు కోసుకున్న కూర ఏమంటే ఆ టేస్టే వేరండి అసలు. అందుకే నేను ఫ్రిడ్జ్లో ఏది పెట్టను. కానీ ఇవాళ కోసి అన్నీ పెట్టానండి. బెండకాయలు కూడా కోసేసుకున్నాను. కోసి అన్నీ కూడా పెట్టానండి. ఇవన్నీ కోసి పెడుతుంటే చాలా లాంగ్ అయిపోతుందండి వీడియో. అందుకని చెప్పి నేను కొన్ని కూరగాయలు కోయడం మాత్రమే ఆ రెండే చూపించాను. నాకు ఇవ్వండి టమాటాలు వచ్చేసాయండి. అలాగే పచ్చిమిర్చి వస్తున్నాయి. ఇవి సొరకాయలండి, ఇంకో పిందెలండి. లాస్ట్ టైం ఒక ఆరేడు పిందెలు వచ్చాయి కానీ మగ పువ్వులు లేవండి పాలినేషన్కి, అందుకని అవి చనిపోయాయి. ఇంక మిగతా ఇప్పుడు ఇంకోండి రెండో మూడో వస్తున్నాయి. మరి ఇవి కూడా ఉంటాయో లేదో తెలీదు. పాలినేషన్ అయితే చేశాను నేను. ఏమండి ఇంట్లో కాయగూరలు పండించుకోవడం అది ఎంత హ్యాపీగా ఉంటుందంటే, అందరూ పండించుకుంటున్నారు కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి భయం ఉండదండి. అప్పటికప్పుడు ఏది కావాలంటే అది కోసుకుని వండుకోవడం. నాకు ఈ మధ్య కోతులతో చాలా నాకు చాలా బాధ అనిపించిందండి. వచ్చేయడం, అవి తినేయడం, మొత్తం పీకేయడం మొక్కలన్నీ. కానీ నేను ఒక వారం క్రితం అండి ఒక పని చేశాను, మీకు చూపిస్తాను. దాంతో కొంచెం కోతులు రావట్లేదు. ఏం చేశానో మీకు అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. కోతులు బంద్ అండి, అవిగోనండి. ఇప్పుడు కోసినవి అవేనండి. నేను మిగతా మా అమ్మగారు కోస్తున్నారు దొండకాయలు అవి. ఇంకా నేను ఈ రెండు చూపిస్తున్నాను. దొండకాయలన్నీ వెతుక్కోయాలి కాబట్టి చాలా టైం పడుతుందండి. ఏమండి నా వీడియోస్ మీకు నచ్చినాయి అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్స్ చెప్పండి. కామెంట్స్లో మీరు నాకు ఇంకా నేను కోసినవి అవేనండి. ఇంకా దొండకాయలు బెండకాయలు కోసామండి. ఇవి నేను చూపిస్తానండి మీకు, ఇవన్నీ కలిపి చూపిస్తాను. మా అమ్మగారు కోస్తున్నారు పక్క నుంచి. నా మిద్దె తోట ఎలా ఉందో మీరు చెప్పాలండి. చాలా చిన్నది కానీ అన్ని అన్ని రకాలు వస్తున్నాయి చూసారా. పచ్చిమిర్చి వస్తున్నాయి, టమాటాలు వస్తున్నాయి, అన్ని రకాలు వస్తున్నాయి. మీరు కూడా ఎవరైనా చిన్న ప్లేస్లో పండించుకోండి. ఓకేనా అండి, బాయ్.